నమస్కారం అండి. ఇప్పుడు రాహు కేతులు అనగా మనం వాళ్ళని ఛాయాగ్రహాలు అంటాం. వాళ్ళకి శరీరం లేదు, కాకపోతే ఛాయాగ్రహాలు అనేది. ఆయన ఏంటంటే మనకి సూర్యుడు ఒక షాడో, చంద్రుడు ఒక షాడో, అదే రిఫ్లెక్ట్ చేసేది రాహుకేతులు. రాహుకేతులు అనగా ఛాయాగ్రహం అంటే ఏంటంటే మన కార్మిక్ డిపాజిట్స్ ఏమున్నాయో దాన్నంతా చూపించేది ఈ ఛాయాగ్రహాలే. వీళ్ళు ఏంటంటే మన డిఎన్ఏలో ఉన్నటువంటి మన పాస్ట్ ఇంప్రింట్స్, మన కార్మిక్ ఇంప్రింట్స్ అన్నీ చూపించేది రాహుకేతులే. వాళ్ళ మన జాతకంలో ఎక్కడ ఉందో రాహుకేతులు, అది మేజర్ సిగ్నిఫికెంట్ ఫ్యాక్టర్ మన లైఫ్ ఏ డైరెక్షన్లో వెళ్తుంది అనే దానికి చెప్పడానికి. ఇప్పుడు రాహుకి కేతుకి సెపరేట్ సెపరేట్ టైటిల్స్ ఉన్నాయి. రాహు అనగా మనం పితృకారకుడు అంటాం. అదేలాగా రాహునేమో మాంగళ్యకారకుడు అని కూడా అంటాం. మంచి పేరు ఆయనకి, మాంగళ్యకారకుడు అనేది పేరు. సో మనకి జీవితంలో జరిగేటువంటి మేజర్ చేంజెస్ అంటే మనం ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి వెళ్ళేటప్పటికి ఒక టైటిల్ మనకు వస్తుంది. ఇప్పుడు అబ్బాయిగా ఉన్నాడు, ఆయనకి పెళ్ళయిన తర్వాత తనకి భర్త అనే ఒక పేరు రావడం, పెళ్ళయిన తర్వాత ఆవిడకేమో భార్య అనే పేరు రావడం, తల్లి అనే పేరు రావడం, తండ్రి అనే పేరు రావడం, ఇటువంటి విషయాలన్నీ రాహుకేతుల ఒక ఇన్ఫ్లుయెన్స్ వల్లనే జరుగుతుంది. అదేలాగా జనరల్గా నేమ్ చేంజ్ అన్నీ చేస్తారు కదా, ఆ నేమ్ చేంజ్ అనేది చేసేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అక్కడ రాహుకేతుల ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంటానే ఉంటుంది. బేసిక్గా రాహు క్యారెక్టర్ ఎక్కువగా ఉన్నవాళ్ళు ఏంటంటే పాత విషయాలు చాలా రుచికరంగా చూస్తారు. ఇప్పుడు ట్వంటీస్లో ఉంటారు, కాకపోతే ఏంటంటే సెవెంటీస్లో సాంగ్ అంతా చాలా ఇష్టంగా చూస్తారు. ఇళయరాజా సాంగ్స్, తర్వాత ఎంఎస్వి సాంగ్స్ అటువైపు వెళ్ళిపోతారు, ఘంటసాల సాంగ్స్ అదంతా వాళ్ళకి చాలా నచ్చుతుంది. అదేలాగా వాళ్ళకి ఓల్డ్ ఆర్కిటెక్చర్, టెంపుల్ హిస్టరీ, అదేలాగా టూరిజం, ఇదంతా వీళ్ళకి చాలా ఇష్టం. ట్రావెల్ చేయడం, కార్ నడపడం, లేకపోతే బైక్ నడపడం, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్కి వెళ్ళడం, అట్లాగే ఒంటరిగా, ఇటువంటి విషయాలు చాలా నచ్చుతుంది. అదేలాగా ఇప్పుడు ఉన్న మెడికల్ ఫీల్డ్ అంతా మేజర్ సపోర్టింగ్ ప్లానెట్ ఏంటంటే రాహు. ఇప్పుడు బయోమెడికల్ ఎయిడ్స్ అని చెప్పేది మనకి key hole surgery, scan, C T scan, ఆ స్కాన్, ఈ స్కాన్, ఈవెన్ ల్యాబ్ రిపోర్ట్స్, ఈ అన్నిట్లో మనకి రాహు ఒక పెద్ద పాత్ర ఉంది. అదేలాగా మనం చూస్తే ఎలక్ట్రికల్, ఎలక్ట్రానికల్ developments, research oriented studies, ఇవన్నీ రాహు ఒక కాంట్రిబ్యూషన్. లాజిస్టిక్స్ వాళ్ళదే, ఏవియేషన్ సెక్టర్స్ వాళ్ళదే. అదేలాగా మనకి కేతు అని చూసేది ఏంటంటే కేతుని జ్ఞానకారకుడు అంటాం. అందరూ అన్ని గ్రహాలు మీరు కర్మ చేయండి, దానికి తగ్గట్టు మనకి ఫలితాలు వస్తాయి అంటారు. కేతు ఒక్క గ్రహం ఏంటంటే ఉల్టాగా చెప్తుంది, ఓ మీరు కర్మ అంతా చేసి మీరు మోక్షం పొందుతారు అంటారు. సో ఆ క్వశ్చన్కి ఎలా ఆయన చూపిస్తారంటే అన్ని రియాలిటీస్ మన కంటి ముందర చూపిస్తారు. సరే, నువ్వు ఇన్ని పనులు చేసావు, వీళ్ళ కోసం చేసావు, వాళ్ళ కోసం చేసావు అన్నదంతా చెప్తున్నావు, ఇప్పుడు చూడు రియాలిటీ అని చూపిస్తారు. చూపి చూపించేటప్పటికి మనకి ఏంటంటే ఒకలాంటి షాక్ మనకు వస్తుంది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, లేకపోతే మనం ఒంటరితనం అనేది మనకి ఇష్టమైపోతుంది. ఎందుకు జీవిస్తున్నాం అనే ఒక ప్రశ్న మనలో ఉంటుంది. అప్పుడు మెడిటేషన్ లేకపోతే ఏదైనా స్పిరిచువల్ పాత్లోకి వెళ్ళిపోతాం. సో ఆ రకంగా కేతు ఏమో రియాలిటీని చూపించి ఒక్క ఒక్కరిని జ్ఞాన మార్గానికి తీసుకునే తీసుకువెళ్ళే ఒక పనిని చేస్తారు. అదేలాగా ఆయన మన కులదైవం గురించి మనకు ఉన్న పట్టుదల ఎంత ఉంది, అదేలాగా దాంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేకపోతే మనం చేయట్లేదా, అటువంటి విషయాలు కూడా కేతు చూపిస్తారు. అదేలాగా మెడిసిన్స్, మెడికల్ ఎయిడ్, మెడిసిన్ అంటే ఆల్టర్నేటివ్ థెరపీ అని చెప్తాం కదా, అకుపంచర్, అకుప్రెషర్, ఇటువంటి విషయాలు ఒక డిఫరెంట్ అయిన ట్రీట్మెంట్ థెరపీ, ఈ విషయాల్లో కూడా కేతు మేజర్ పార్టిసిపేషన్ ఇస్తారు. సో ఇది బేసిక్గా మన ఈ క్యారెక్టర్ మనం చూస్తే ఒక్క రాహుకేతులు ఏ ఏ రాశిలో ఉన్నాయో ఆ రాశినాథుడు ఎక్కడ నీచం అవుతారో ఆ స్థానం మన కర్మబంధనం ఉందని మనం తెలుసుకోవాలి. ఏమవుతుందంటే తెలుసో తెలియక మనం ఆ స్థానానికి చెందిన వారికే మన సర్వీసెస్ కానీ మన చేసే కర్మాలు కానీ వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు బేసిక్గా రాహు ఏమో కుంభరాశిలో ఉంది, కేతువు ఏమో సింహరాశిలో ఉంది. ఇప్పుడు రాహు ఉన్న చోట శనీశ్వరుడు నీచమయ్యే చోట ఏమో మనకి మేషరాశి, అదేలాగా కేతు నీచమయ్యే కేతు రాశినాథుడు సూర్యుడు నీచమయ్యే చోట ఏమో తులారాశి. ఇప్పుడు మేజర్గా లోకంలో ఉన్న వాళ్ళందరికీ ఒక కీ పాయింట్ అనేది మేషం మరియు తులారాశి ఇది ఉంటుంది. అది వాళ్ళు తెలుసో తెలియక ఆ ప్రాబ్లమ్స్ని వాళ్ళు సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఈ టైం పీరియడ్లో వస్తూనే ఉంటుంది. అదేలాగా ఇప్పుడు రాహు ఒక సారం చూస్తే అది ఎట్లా ఉంది అన్నది ఒక్కొక్క రాశికి ఎట్లా ఉంది అన్నది చూద్దాం.
వృశ్చిక రాశి అనగా ఇది కాలపురుషంలో ఎనిమిదవ స్థానం, గుప్త స్థానం, రహస్యమైన స్థానం. మంగళుడు ఒక ఇల్లు, అది ఫీమేల్ హౌస్ మంగళుడిది. అదేలాగా మనకు ఉండే నక్షత్రాలు ఏంటంటే విశాఖ నక్షత్రం ఫోర్త్ క్వార్టర్, అనురాధ నక్షత్రం మరియు జ్యేష్ఠ నక్షత్రం. సో వీళ్ళకి ఏంటంటే రాహు కేతులు, వీళ్ళకి నాలుగో స్థానంలో రాహు, పదో స్థానంలో కేతు, కర్మస్థానంలో కేతు, మాతృస్థానంలో రాహు ఉన్నారు. ఆయన ఉన్న చోట అటువంటి రిజల్ట్స్ మనం చూస్తే బేసిక్గా ప్రాపర్టీ రిలేటెడ్ ఇష్యూస్, వీళ్ళ సొంత ఇల్లు ఏదైనా కట్టుకుంటున్నారు, లేకపోతే వీళ్ళు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలి అనుకుంటున్నారు అంటే అందులో ప్రాబ్లమ్స్ రావచ్చు. మేజర్గా ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ ఇష్యూస్ అటువంటిది వీళ్ళు ఫేస్ చేయొచ్చు ఈ సమయంలో. అదేలాగా టైంకి వీళ్ళకి నిద్ర రావడం, అదేలాగా భోజనాలు టైంకి రావడం, సుఖస్థానం కాబట్టి అందులో కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ అన్నది ఉండొచ్చు. అమ్మగారు ఒక ఆరోగ్యం పట్ల కొద్దిగా బెంగ ఉండొచ్చు. పదో స్థానం వీళ్ళకి బిజినెస్ చేసే వాళ్ళకి, ప్రొఫెషనల్ దీంట్లో ఉండే వాళ్ళకి కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉండొచ్చు. మేజర్గా జాబ్ మారాలా మారొద్దా, లేకపోతే ఇందులోనే ఉండాలా, ఈ పోస్ట్ ఉంటుందా ఉండదా, ఇటువంటి ఒక ప్రాబ్లం ఉండొచ్చు. లేకపోతే అది చేయాలా చేయొద్దా అనే ఒక మెంటల్ స్ట్రెయిన్ కూడా వీళ్ళకి ఉండొచ్చు. ఇది బేసిక్గా వాళ్ళు ఉండే చోటుని బట్టి. ఆయన ఏంటంటే మనకి ఆగస్ట్ వరకు, ఆగస్ట్ సెకండ్ వరకు ఏంటంటే శతభిషక్ నక్షత్రంలో ఉంటారు రాహు. ఆయన శతభిషక్ నక్షత్రంలో ఉన్నంత కాలం ఆయన లాక్ ఏమో అశ్విని నక్షత్రంలోనూ కృతికా నక్షత్రంలోనూ పడుతుంది. సో వీళ్ళకి ఆరో స్థానమైన మేషరాశిలో పడుతుంది. సో బేసిక్గా వాళ్ళ లగ్నం కనుక దానికి ప్రొపోర్షనేట్గా అశ్విని నక్షత్రంలో ఆరో స్థానం పడడం కానీ, కృతికా నక్షత్రంలో ఆరో స్థానం పడడం కానీ ఉంటే, లేకపోతే అక్కడ ఏదైనా గ్రహాలు ఉండి దశ కానీ భుక్తి కానీ నడిపిస్తూ ఉంటే మేజర్గా వీళ్ళకి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్, పొట్ట సంబంధించిన ప్రాబ్లమ్స్, హెడ్ సంబంధించిన ప్రాబ్లమ్స్, అదేలాగా ఏదైనా లీగల్ ఇష్యూస్ ఉంటే అది డిలే అవడం, లేకపోతే స్టక్ అయ్యి ఉండిపోవడం, లోన్ ఫెసిలిటీస్లో ప్రాబ్లమ్స్ రావడం, ఇటువంటి విషయాలు మనం ఈ టైం పీరియడ్లో చూడొచ్చు. ఆయనది సెకండ్ ఫేజ్లోకి వచ్చేటప్పటికి రేవతి నక్షత్రం మరియు భరణి నక్షత్రంలోకి వచ్చేస్తుంది ఆయన లాక్. ఆయన ధనిష్ట నక్షత్రంకి వచ్చేటప్పటికి అప్పుడు ఏంటంటే వీళ్ళకి ఐదో స్థానమైన రేవతి నక్షత్రంలోకి వస్తుంది. కాబట్టి వీళ్ళకి ఐదో స్థానం అన్నది అక్కడ రేవతి నక్షత్రంలో పడుతుంటే వీళ్ళ పిల్లల గురించి ఒక ఒక బెంగ వీళ్ళకి ఉంటుంది. అదేలాగా వీళ్ళకి స్పెక్యులేటివ్ గెయిన్స్ అనే దాంట్లో వీళ్ళకి ఒక ప్రాబ్లం రావచ్చు. అదేలాగా యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏదైనా వీళ్ళకి ఈ టైం పీరియడ్లో రావచ్చు. మేజర్గా ఈ రాహు పట్ల మనకి వచ్చే విషయాలు. అదేలాగా మనకి నెక్స్ట్ ఫేజ్ కేతుని బట్టి మనం చూస్తే కేతు వీళ్ళకి పదో స్థానంలో ఉంటూ ఫస్ట్ ఫేజ్లో పూర్వ ఫల్గుని నక్షత్రంలో ఉన్నంత వరకు ఆయన లాక్ ఏమో వీళ్ళకి స్వాతి నక్షత్రంలోను మరియు అనురాధ నక్షత్రంలోనూ వస్తుంది. సో ఆ ఫస్ట్ ఫేజ్లో ఉన్నంతకాలం వీళ్ళ ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాలి. వీళ్ళ లగ్నం కనుక కాకపోతే వీళ్ళకి అనురాధ నక్షత్రమే వీళ్ళకి రాశిగా ఉంటే కనుక వీళ్ళు ఎక్స్ట్రాగా వాళ్ళ హెల్త్ గురించి వీళ్ళు చూసుకోవాలి. అదేలాగా వీళ్ళకి పన్నెండవ స్థానమైన స్వాతి నక్షత్రంలో కూడా లాక్ పడుతుంది కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ అనేది ఈ టైం పీరియడ్లో వీళ్ళకి జరగవచ్చు. ప్రాపర్టీ ఏదైనా కొనుక్కోవాలి అనుకుంటే దాంట్లో కొద్దిగా ప్రాబ్లమ్స్ రావచ్చు. ఫారిన్లో వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కొద్దిగా ప్రాబ్లమ్స్ దీని పట్ల మనకి రావచ్చు. కాకపోతే బేసిక్గా మనకి రాహు కేతువులు వక్రంగా ఉన్న గ్రహం కనుక మీ జాతకంలో ఉంటే అది మేజర్ గ్రహం ఏదైనా ఉన్నా ఆ వాళ్ళు వక్రమయ్యే సమయంలో మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తారు. సపోజ్ మీ జాతకంలో కనుక గురువు కనుక వక్రంగా ఉన్నారంటే అప్పుడు ఆయన ఇచ్చే రిజల్ట్స్ ఏంటి అంటే మనకి మార్చ్ వరకు గురువు ఏమో వక్రంగా ఉన్నారు, ఆయన పునర్వసు నక్షత్రంలోనే వక్రంగా ఉన్నారు కాబట్టి వీళ్ళకి ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ అనేది పాజిటివ్గా రావడం, అదేలాగా ఏదైనా మా లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి వచ్చే ప్రాఫిట్స్ వీళ్ళకి రావడం, బిజినెస్ పార్ట్నర్స్ దగ్గర నుంచి వీళ్ళకి వచ్చే ఫండ్ ఫ్లో రావడం, ఇటువంటి విషయాలు ఈ టైం పీరియడ్లో జరగచ్చు. ఆయన చూసేదేమో మళ్ళీ గురువుని గురువు ఒక సారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఫండ్ ఫ్లో అన్నది ఇంప్రూవ్ అయిపోతుంది. వీళ్ళకి అదేలాగా పుత్ర ప్రాప్తి అన్నది ఈ టైం పీరియడ్లో జరుగుతుంది. యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అన్నది వీళ్ళకి రావచ్చు. అదేలాగా పదకొండో స్థానాన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కాబట్టి మనకి వీళ్ళకి తగ్గే లాభాలు అవన్నీ టైం పీరియడ్కి రావచ్చు. ఇంట్లో పెద్దలు అన్నయ్య అక్కయ్య వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ ఆరోగ్యం అంతా అంతా బెటర్ అయిపోతుంది. ఈ జాతకంలో కనుక శనీశ్వరుడు కనుక వక్రంగా ఉన్నారు అంటే ఆయన జూలైలో వక్రం అవుతున్నారు. ఆయన వక్రమయ్యేదేమో రేవతి నక్షత్రంలో. ఆయన వక్రమయ్యే కాలంలో ఏం అవుతుందంటే మనకి బేసిక్గా పుత్రప్రాప్తి అన్నది వస్తుంది, యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అన్నది వస్తుంది. ఇది బేసిక్గా మీ జాతకంలో శనీశ్వరుడు వక్రంగా ఉండాలి, అప్పుడు ఈ రిజల్ట్స్ మనకి వస్తాయి. సో యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అన్నది వస్తుంది, పుత్రప్రాప్తి అన్నది వస్తుంది, స్పెక్యులేటివ్ గెయిన్స్ అన్నది వస్తుంది. అదేలాగా ఆయన చూసే మూడో స్థానం పెళ్ళి కుదిరే అవకాశాలు ఈ టైం పీరియడ్లో ఉంటుంది. బిజినెస్ పార్ట్నర్షిప్ అన్నది మనకి తగ్గుతుంది. ఆయన చూసే పదకొండో స్థానం మీకు తగ్గాల్సిన లాభాలు మీకు దొరుకుతుంది. అదేలాగా మీకు ఏదైనా పెద్దోళ్ళు ఇంట్లో పెద్దోళ్ళు వాళ్ళ ఆరోగ్యం అంతా బెటర్ అయిపోతుంది. యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ మీ లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి రావాలంటే అదంతా ఈ టైం పీరియడ్లో స్మూత్గా రావచ్చు. పుత్ర ప్రాప్తి అన్నది కూడా ఈ టైం పీరియడ్లో రావచ్చు. అదేలాగా మీకు ఎనిమిదవ స్థానాన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కాబట్టి మనకి మేజర్గా వచ్చే ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ అన్నది వస్తుంది. ఇన్సూరెన్స్ గెయిన్స్ అన్నది ఈ టైం పీరియడ్లో వస్తుంది.
లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి, బిజినెస్ పార్ట్నర్ దగ్గర నుంచి వచ్చే లాభాలు మీకు ఈ టైం పీరియడ్లో రావచ్చు. ఇవన్నీ మనకి రేవతి నక్షత్రంలో వక్రంగా ఉన్నంత కాలం. అదేలాగా ఫండ్ ఫ్లో అన్నది, బేసిక్ ఫండ్ ఫ్లో అన్నది ఇంప్రూవ్ అయిపోతుంది. ఫ్యామిలీలో ఉన్న సిచ్యువేషన్ అంతా ఒక సౌమ్యంగా అయిపోతుంది ఈ టైం పీరియడ్లో. మనకి ఉత్తర భాద్రపద నక్షత్రానికి వచ్చేటప్పటికి అక్టోబర్ నైన్త్ తర్వాత ఆయన ఉత్తర భాద్రపద నక్షత్రంలో ఉంటారు, డిసెంబర్ లెవెన్త్ వరకు ఉంటారు. ఆ టైం పీరియడ్లో ఏంటంటే మీకు ఎక్స్పెండిచర్ అనేది ఉంటుంది. ఏదైనా ప్రాపర్టీ ఒకటి కొనడానికి కానీ, ఏదైనా శుభకార్యాలు చేయడానికి కానీ ఒక మేజర్ ఎక్స్పెండిచర్ అనేది ఆ టైం పీరియడ్లో ఉంటుంది. మీకు రావాల్సిన సపోర్ట్ సిస్టమ్ అంతా ఆ టైం పీరియడ్లో వస్తుంది. అదేలాగా మీకు చెల్లెళ్ళు, తమ్ముళ్ళు వాళ్ళ ఆరోగ్యం బెటర్ అయిపోతుంది. అదేలాగా మీకు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకుంటే ఈ టైం పీరియడ్లో సేల్ చేయొచ్చు, దాంట్లో నుంచి లాభాలు మీకు వస్తాయి. కొత్త ప్రయత్నాలు ఏదైనా చేస్తే దాంట్లో మీకు గెలుపు మీరు మీరు పొందొచ్చు. ఈ టైం పీరియడ్ మనకి శనీశ్వరుని బట్టి మనం చూసాం. ఇదే కనుక మీ జాతకంలో శుక్రుడు కనుక వక్రంగా ఉంటే, బుధుడు కూడా వక్రంగా ఉంటే, శుక్రుడు కూడా వక్రంగా ఉంటే బేసిక్గా ఏమవుతుందంటే అక్టోబర్ నెలలో బుధుడు మరియు శుక్రుడు ఇద్దరు వక్రంగా ఉంటారు, పన్నెండవ స్థానంలోనే ఉంటారు. కాబట్టి మేజర్ ఎక్స్పెండిచర్ అనేది ఈ టైం పీరియడ్లో ఉంటుంది, శుభ ఎక్స్పెండిచర్గా ఉండొచ్చు. అదేలాగా మనకి ఫారిన్ వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఈ టైం పీరియడ్లో పాజిటివ్ రిజల్ట్స్ అనేది వస్తుంది. మీకు రావాల్సిన లాభాలన్నీ కూడా మీకు ఈ టైం పీరియడ్లో రావచ్చు. అదేలాగా పెళ్లి కుదిరే అవకాశాలు కూడా ఈ టైం పీరియడ్లో ఉంది. లైఫ్ పార్ట్నర్స్, బిజినెస్ పార్ట్నర్స్ రెండు విషయాలు మీకు ఈ టైం పీరియడ్లో హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అదేలాగా మనకి బుధుడు కనుక వక్రంగా ఉంటే దాన్ని కలిసి చెప్పేశాను. ఇంకొక పీరియడ్ మనకి జూన్ నెలలో కూడా మనకి బుధుడు వక్రంగా ఉంటారు. వక్రంగా ఉన్నప్పుడు మనకి ఇన్సూరెన్స్ మనీస్ రావడం, అదేలాగా ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ పాజిటివ్గా రావడం, ఇండైరెక్ట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మీ లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి రావడం, అదేలాగా మీకు తగ్గాల్సిన లాభాలన్నీ రావడం, ఇవన్నీ ఆ టైం పీరియడ్లో మనం చూడొచ్చు. ఇదండి బేసిక్గా మనకి ఉన్న ఫలితాలు రాహుకేతు పట్ల ఈ సంవత్సరం. నివర్తులు అనగా బేసిక్గా వీళ్ళ హెల్త్ గురించి వీళ్ళు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే బేసిక్గా వీళ్ళు అనురాధ నక్షత్రం రోజున నరసింహస్వామి ఒక ఆరాధన చేయడం, లేకపోతే చతుర్దశి రోజున నరసింహస్వామి ఒక ఆరాధన చేయడం. రెగ్యులర్గానే నరసింహస్వామిని వీళ్ళు వేడుకుంటూ ఉంటే వీళ్ళకి మంచిది. చతుర్దశి రోజున వీళ్ళు అన్నదానాలు చేయడం, అదేలాగా తృతీయ రోజున వీళ్ళు అన్నదానాలు చేయడం, ఏకాదశి రోజున వీళ్ళు అన్నదానాలు చేయడం వీళ్ళకి మంచిది. ఫారిన్ వెళ్ళే ఆపర్చునిటీస్ రావట్లేదు, లేకపోతే ఏదైనా ప్రాపర్టీ కొనాలి అనుకుంటున్నారు, దానికి తగ్గట్టు మీకు ఫండ్స్ రావట్లేదు, అటువంటి విషయాలు ఉంటే కనుక మీరు మహాలక్ష్మి ఆరాధన చేయాలి. అదేలాగా పెళ్ళి కుదరట్లేదు అన్నా మీరు మహాలక్ష్మి ఒక ఆరాధన మీరు చేయాలి. బిజినెస్ పార్ట్నర్స్ తగ్గాలన్నా మీరు మహాలక్ష్మి ఆరాధన చేయాలి. అదేలాగా అన్నదానాలు మీరు షష్ఠి రోజున, చతుర్దశి రోజున మీరు చేస్తూ ఉంటే మీకు మంచిది.
మీకు ప్రాబ్లం కనుక ప్రొఫెషనల్గా బిజినెస్ చేసే వాళ్ళకి బిజినెస్ ఎక్స్పాన్షన్ రావట్లేదు, లేకపోతే ఏదైనా స్టక్ అయి ఉంది అన్నవాళ్ళు బేసిక్గా సూర్యనారాయణ పూజ మీరు రెగ్యులర్గా చేయాలి. ఆదిత్య హృదయం రెగ్యులర్గా చదువుతూ ఉంటే మీకు మంచిది. అదేలాగా అన్నదానాలు నవమి రోజున, ప్రతిపాదం రోజున మీరు చేసుకుంటూ ఉంటే మీకు మంచిది. ప్రాపర్టీ కొనగలగట్లేదు, లేకపోతే ప్రాపర్టీ కొనే దాంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఉన్న ప్రాపర్టీలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తానే ఉంది రెగ్యులర్గా అంటే మీరు దుర్గమ్మ ఒక ముప్పై రెండు నామాలు రెగ్యులర్గా చదవడం, ఇంట్లో ఒక హోమం దుర్గాసుక్త హోమం అన్నది చేసుకోవడం, అదేలాగా అష్టమి రోజున అమావాస్య రోజున అన్నదానాలు చేయడం, శ్రీకాళహస్తి క్షేత్రానికి వెళ్ళి రావడం, ఇవన్నీ మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. లోన్ ఫెసిలిటీ రావట్లేదు, లేకపోతే ఏదైనా లీగల్ ప్రాబ్లమ్స్ మీకు చాలా లాంగ్గా వెళ్తుంది, అటువంటి విషయాలు ఉంటే కనుక మీరు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన మీరు చేయాలి. మేజర్గా సుబ్రహ్మణ్య భుజంగం అన్నది మీరు చదివితే మంచిది. అదేలాగా అన్నదానాలు మీరు తృతీయ రోజున, ఏకాదశి రోజున, షష్ఠి రోజున మీరు చేస్తే మీకు మంచి రిజల్ట్స్ వస్తుంది. Thanks అండి.